ఆత్మలను పలికించేది, ఆత్మలను పలికించేదే అసలైన భాష. ఆ విలువలు కరువైపోతే అదే కఠోర కంఠశోష. ఆత్మలను పలికించేది అసలైన భాష. ఆ విలువలు కరువైపోతే అది కంఠశోష. వేదం, ఖురాన్, బైబుల్ వీధిలోన పడతాయా? మతమేదైనా ఒకటే ఒకటేలే ప్రతి మనిషి శ్వాస. ఆత్మలను పలికించేది అసలైన భాష. ఆ విలువలు కరువైపోతే అదే కంఠశోష. అవినీతికి పీఠం వేసి అభ్యుదయం పూడ్చిన జాతి, ఇకనైనా కళ్ళు నులుముకో, ఇది రక్తఘోష. ఆత్మలను పలికించేది అసలైన భాష. ఆ విలువ కరువైపోతే అది కంఠశోష. నానాటికి ఏమీ పతనం, నాలో ఒక తీరని మథనం. ప్రభుత్వాలు ఏమైతేమి పైసా పై ధ్యాస. ఆత్మలను పలికించేది అసలైన భాష. ఆ విలువ కరువైపోతే అది కంఠశోష. తల నెరిసిపోతే దిగులు, తణుకు ఊరిపోతే దిగులు, అది దిగులు కాదు సీనారే తుది జీవిత ఆశ. ఆత్మలను పలికించేది అసలైన భాష. ఆ విలువ కరువైపోతే అది కంఠశోష.